నమస్తే, welcome to India nine T V. నేను మీ జర్నలిస్టు లక్ష్మీనాగ్ నరహర్ శెట్టి. ఏమైంది అంబటి రాంబాబుకి? నిన్న లేదు మొన్న జైలు నుంచి ఇలా వచ్చారో లేదో అప్పుడే ఏదో ఒక ప్రాబ్లం. జైలు నుంచి ఎలా వచ్చాడు ఆయన? బెయిల్లో వచ్చాడు. బెయిల్ నుంచి వచ్చినప్పుడు ఎవరైనా బెయిల్ మీద వచ్చినప్పుడు ఎవరైనా ఏం చేయాలి? ఏదైతే కోర్టు ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాలకు అనుసారంగా రావాలి. కృష్ణారామ అనుకుంటూ మరి పోసాని కృష్ణమురళి ఏ రకంగా వచ్చాడో లోపల ఇంట్లో కూర్చోవాలి, కొన్నాళ్ళు కాముగా ఉండాలి. ఇది ఎవరైనా సహజంగా చేసే పని. నేను తగ్గేదేలే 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 అన్నారు. ఇప్పుడు తగ్గేదే లేదు అన్న కాస్త ఆయన కోర్టు అధికార దిక్కనికి వచ్చారు. పోలీసులు తమ విధులు నిర్వర్తించకుండా ఉంటాకి ఎటువంటి ర్యాలీలకు సంబంధం లేకపోయినా ర్యాలీగా కాన్వాయ్ వేసుకుని వెళ్ళడంతో ఈయన మీద జక్కంపూడి రాజా ఎవరైతే వైసీపీ నేత ఉన్నాడో ఇద్దరి మీద కూడా కేసు నమోదైంది. అంటే కేసులు పెట్టాలి కావాలని జైల్లోకి వెళ్ళాలి మాట్లాడుతున్నారా? అంబటి రాంబాబు గారు అసలు ఏమైంది మీకు అని చెప్పి అందరూ నెత్తి నోరు కొట్టుకుంటున్న పరిస్థితి. అసలు అంబటి రాంబాబు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇప్పుడు ఏదైతే మరి అనుమతి లేకుండా ర్యాలీగా వెళ్ళారు, అంబటి రాంబాబుతో పాటు జక్కంపూడి రాజా పైన కూడా కేసు నమోదైంది. కేసు దర్యాప్తు చేపట్టారు రాజమండ్రి పోలీసులు అయితే కేసును దర్యాప్తు చేపట్టారు. మొన్నే పద్దెనిమిది రోజులు జైల్లోకి వెళ్ళి వచ్చిన అంబటి రాంబాబు, అంబటికి మళ్ళీ షాక్ ఇచ్చిన పోలీసులు. మరి అంబటితో పాటు జక్కంపూడి రాజాపై కూడా కేసు నమోదు చేశారు. ఇక ఈ నెల పంతొమ్మిదిన రాజమండ్రి జైలు నుంచి మొన్నే విడుదలయ్యారు అంబటి రాంబాబు. ఇప్పుడు అంబటి రాంబాబుపై ఇది కొత్త కేసు. ఇక ర్యాలీలో సెక్షన్ ముప్పై కింద ఈ కేసు నమోదైంది. నోటీసులు ఇచ్చినా కూడా ఆయన ఖాతరు చేయలేదు, కోర్టు యొక్క సూచనలు కూడా పరిగణలోకి తీసుకోలేదు, అనుమతి లేకున్నా కూడా ర్యాలీలు చేశారు. కాబట్టి అంబటి రాంబాబు మీద మళ్ళీ కేసు అయితే నమోదైంది. అంబటి రాంబాబు నిన్న ప్రెస్ మీట్ పెట్టి రెండు కులాల మధ్య ఏదో మాటలు మాట్లాడినట్టు ఏంటంటే మాట్లాడుతున్న పరిస్థితి. అసలు అంబటి రాంబాబుకి బయట ఉండటం ఇష్టం లేదా? ఆయన జైల్లో ఉంచాలని ఆయన కోరుకుంటున్నారా? ఆయనకే అది అవకాశం ఉందా? ఒకసారి మనం జనసేన నేత సుంకర కృష్ణవేణి గారితో ఒకసారి మాట్లాడదాం. అసలు అంబటి రాంబాబు గారు ఏ రకంగా అనుకుంటున్నారు, ఆయన ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నారో మనం ఒకసారి సుంకర కృష్ణవేణి గారు ఉన్నారు, జనసేన నేత, వీర మహిళ, ఈవిడితో మాట్లాడదాం. కృష్ణవేణి గారు నమస్తే అండి.
నమస్తే అండి లక్ష్మీనాయక్ గారు.
కృష్ణవేణి గారు, ఏంటంటే అంబటి రాంబాబు గారి మీద మళ్ళీ కేసు నమోదైంది, ఆయనతో పాటు జక్కంపూడి రాజా గారి మీద కూడా రాజా గారి మీద కూడా కేసు నమోదైంది. ఏదైతే వీళ్ళు సెక్షన్ ముప్పై కింద ఏవైతే ర్యాలీలు చేయకూడదో మొన్నే ఆయన పంతొమ్మిదిన రిలీజ్ అయ్యారు బెయిల్ మీద. మరి ఎందుకు అంబటి రాంబాబు గారు ఇలా మాట్లాడుతున్నారని ఏం చెప్తారు మీరు?
అంబటి రాంబాబు గారు ఎప్పుడూ ఒకటి ఉంటదండి, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనేది. కానీ అంబటి రాంబాబు లాంటి వ్యక్తి ఆల్రెడీ జైలుకి వెళ్ళొచ్చాడు. జైలుకి వెళ్ళొచ్చినటువంటి పర్పస్ కూడా ప్రజలందరూ చూసారు. అంటే ఒక గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకుని ఏ రకంగా లక్కరాలు తిట్టాడో చూసామండి. చూసినప్పుడు ఏ ఏ విధంగా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి మెయిన్ కావాల్సింది ఏంటంటే వాళ్ళకి మా పార్టీకి కావాల్సింది సిద్ధాంతాలు, వాళ్ళకి కావాల్సింది రాద్ధాంతాలు. అవే రాద్ధాంతాలు రాష్ట్రంలో చేస్తూ ఉన్నారు కాబట్టి ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చినటువంటి పరిస్థితి. జైలుకి వెళ్ళి జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత కూడా అంబటి రాంబాబు లాంటి వ్యక్తి అంటే ఒక శాంతియుతమైనటువంటి వాతావరణం అక్కడ నెలకొల్పాలి. కానీ వీళ్ళకి కావాల్సింది రాద్ధాంతం కాబట్టి ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఆల్రెడీ వైసీపీ నేత అని పదే పదే వైసీపీ నేతని పట్టుకుని కాపు నేత అని ప్రచారం చేయడం, అలాగే కాపు నేతల్ని అందరినీ అక్కడ సమకూర్చి ఏ రకంగా ఏదో ఈయన ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ఘనకార్యం చేసి వెళ్ళి ఏదో ప్రజల కోసం పోరాటం చేసి జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తిలాగా ఆయనకి స్వాగతాలు ర్యాలీలు పెట్టడం. అంటే సెక్షన్ థర్టీ అమల్లో అనేది ఇక్కడ రాద్ధాంతం చేస్తున్నటువంటి వైసీపీ నాయకులు ఉన్న చోట మాత్రమే కూటమి ప్రభుత్వం ఈరోజు పెట్టడం జరిగిందండి. కానీ గతంలో చూస్తాం వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా రాష్ట్రం మొత్తం ఎప్పుడు కూడా సెక్షన్ థర్టీ అమల్లో ఉండేది. ఉండి ఏ విషయం మీద నిరసన ప్రజలు తెలియజేయాలి అనుకున్నా సరే కానీ ప్రజలు కూడా బయటికి రాకుండా ఇంట్లో కట్టడి చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే గత వైఎస్ఆర్సీపీ పార్టీ గత వైసీపీ పరిపాలనలో చూసుకోవచ్చు. కానీ వాళ్ళు వీళ్ళకి
అయితే అంబటి రాంబాబు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే కమ్మ నాయకుడు ఏదన్నా అంటే కమ్మ నాయకులందరూ కూడా వస్తారు, కాపు నాయకుడిని అంటే కాపు నాయకులు రారా, ఎందుకు రారు అనుకుంటారు, వస్తారు, అంబటి అంటే ఎవరు, కాపుల నేత, తన్ను తను ఒక నేతగా అభివర్ణించుకుని నిజంగానే కాపుల కోసం ఏమైనా చేశారా అంబటి రాంబాబు గారు?
అదే అండి సూటిగా ప్రశ్నిస్తున్నాం. అది ఆల్రెడీ చూసామండి. ఈ అంబటి రాంబాబు అనేటువంటి వ్యక్తి ఏ రకంగా మాట్లాడాడు నిన్న అంటే తిడుతూ అమ్మ నా కొడుకుల్లారా నేను తిట్టానా ఈ టైపులో రెచ్చగొట్టే విధానంతో తిట్టి నేను తిట్టలేదే నేను అనలేదే అని మాట్లాడు. రెచ్చగొట్టే విధానంతో మాట్లాడడం, మాట్లాడి రెచ్చగొట్టడం ప్రజల్ని కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు రెచ్చగొట్టడం. నేనంటే నేను ఆ, నా గురించి రారా అనడానికి కాపులకి ఏం చేశాడండి? ఈ వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు కా కాపులకి ఏం చేశాడు అంబటి రాంబాబు? క్వశ్చన్ వేయమని అడగండి, క్వశ్చన్ వేయండి, మీరే వేయండి, మీడియా సోదరులు మీరే వేయండి. ఏం చేశాడు? ఒక వంద మంది పిల్లల్ని చదివించాడా? లేకపోతే కొంతమంది అయినా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాడా? లేదు. కాపు నేతల మీద పదే పదే కాపు నేతలనే కాదండి, రాష్ట్రానికే కావలసినటువంటి ఇది పదే పదే మచ్చేస్తూ ఉన్నారు జనసేన మీద కూడా వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అంబటి రాంబాబు లాంటి వ్యక్తి, పేర్ని నాని, అంబటి రాంబాబు, రోజా, ఆ ఈ అనేక మంది వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారిని ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తిట్టమన్నప్పుడు బండ బూతులు తిట్టినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారండి ఒక రాష్ట్రానికి ఈ రోజు డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ఉన్నప్పుడు ఆయన ని కానీ ఆయన భార్యని కానీ ఆయన తల్లిని బిడ్డల్ని ఏ రకంగా వీళ్ళు తిట్టినప్పుడు వీళ్ళు ఏమన్నా మాట్లాడారు?
ఒక్కటి చెప్పండి కృష్ణవేణి గారు, ఇప్పుడు ఎస్ ఎస్ ఎస్
కాపు విషయం పక్కన ఉంచేయండి, కాపు విషయం పక్కన ఉంచేయండి, ఒక్క పార్టీ అధినేతను పట్టుకుని తిట్టినప్పుడు కూడా వీళ్ళు మాట్లాడారా? అంతా ఎందుకండి చెప్పండి.
అది కాదు కృష్ణవేణి గారు, ఈ రోజున పోలీసులు చెప్తున్నారు మీరు ఎటువంటి ర్యాలీలకి మీకు అనుమతి లేదు, మీరు దయచేసి మీరు వెళ్ళిపోవాలి, మీ ఇంటికి మీరు బెయిల్ మీద వచ్చారన్నప్పుడు, అలా కాకుండా ఆయన ర్యాలీలుగా తీసుకుని వెళ్ళటాన్ని ఏ రకంగా చూడాలంటారు? ఇప్పుడు జక్కంపూడి రాజా గారి మీద కూడా కేసు నమోదైంది. ఇప్పుడు వాంటెడ్లీ వాంటెడ్లీ ప్రభుత్వం ఏదన్నా చేస్తుందని అనుకోవాలా? రా అంబటి రాంబాబు గారి మీద సాఫ్ట్ కార్నర్ ఏమైనా ఉంటుందంటారా? మీరు ఏం చెప్తారు?
వాంటెడ్ గా ప్రభుత్వం ఏమీ చేయడం లేదండి, కానీ వీళ్ళు చేస్తుంటే అరాచకం సృష్టించడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు కాబట్టి వైసీపీ నేతలు. జక్కంపూడి రాజా గారు ఎక్కడండి? ఇక్కడ రాజానగరం నియోజకవర్గం, రాజానగరం నియోజకవర్గం నుంచి వీళ్ళు కోఆర్డినేట్ చేసుకొని తీసుకొని వెళ్ళి అంబటి రాంబాబుకి అక్కడ మా సత్తెనపల్లిలో మద్దతు పలుకుతున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి కాపులందరూ కూడా అనుకూలంగా ఉన్నారని చెప్పుకోవాలి ఇక్కడ. లేకపోతే కాపుల్ని ఆల్రెడీ మచ్చలేయించడానికి, కాపుల్ని ఉపయోగించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా వెనకాడాడు. ఎందుకంటే దీనికి తుని ఘటనే. ఇక్కడ ముద్రగడ పద్మనాభం గారిని ఉపయోగించుకుని ఇక్కడ ట్రైన్ తగలబెట్టించి ఏ రకంగా కాపుల్ని అణచివేత గురి చేసి వాళ్ళ మీద కేసులు పెట్టించి కాపులు ఒక దుర్మార్గులుగా రాష్ట్రంలో చిత్రీకరించడానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పూనుకున్నాడు.
ఇప్పుడు ఎటువంటి స్టెప్స్ తీసుకుంటున్నారండి? ఎస్, మీరు అన్నట్టు వాళ్ళు
ఈ రోజు కూడా అదే చేస్తున్నారు సార్.
కాదు సార్, ఈ కాదు కృష్ణవేణి గారు, మీరు మీరు అన్నట్టు అదే నిజం అనుకుందాం. ప్రభుత్వం ఎటువంటి స్టెప్స్ తీసుకోబోతుంది దీన్ని మరి పరిష్కరించడానికి, నిర్మూలించడానికి మీ ప్రభుత్వం?
సార్ కులాల మధ్య కుంపట్లో రేపడం కానీ, కులాలను అడ్డు పెట్టుకుని రాజకీయాలకు రావడం కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టినటువంటి విద్య. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం అయితే మాత్రం చూస్తూ ఊరుకోదు.
రైట్.
గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే పనిచేస్తున్నారు, ప్రజల సంక్షేమం కోసం మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. కానీ ఈ కులాల మధ్య కుమ్ములాటలు రేపేటువంటి ఇలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటి వ్యక్తులకైతే మాత్రం ఖచ్చితంగా ఇవాళ జక్కంపూడి రాజా కావచ్చండి, రోజా కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళడం అయితే మాత్రం ఖాయం.
సో చట్టం పని తాను చేసుకెళ్ళిపోతుంది అంటారు. చట్టం పని తాను చేసుకెళ్ళిపోతే అంబటి రాంబాబు మళ్ళీ అవకాశం, అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారు.
ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే కులాల మధ్య జైలుకి, ఎందుకంటే ఒక క్రమశిక్షణ లేనటువంటి వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి దానికి ఆ సెక్షన్ల ప్రకారమే అంబటి రాంబాబుని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు బయటికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా కోర్టు అనేక అనుమతులు, అనేక వీళ్ళ దగ్గర నుంచి పూచీకత్తులు కానీ అనుమతులు కానీ తీసుకుని మాత్రమే వీళ్ళకి అనుమతి ఇచ్చింది కోర్టు బయట తిరగడానికి.
కొన్ని కొన్ని ఆంక్షలు పెడుతుంది.
అలాంటిది వీళ్ళు వచ్చి రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి.
ఎస్, రైట్. ధన్యవాదాలండి మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు కృష్ణవేణి గారు. ఏది ఏమైనప్పటికీ ఏ ఏది ఏమైనప్పటికీ కూడా మరి అంబటి రాంబాబు అనే వ్యక్తి మరి బయటకు వచ్చిన తర్వాత పోలీసుల మాట ఖాతరు చేయకుండా ఉన్న దాని మీద సెక్షన్ థర్టీ ప్రకారం మరొకసారి కేసు నమోదైంది.
Thank you అండి లక్ష్మి గారు.
ఇది బిగ్గెస్ట్ షాక్ అని చెప్పాలి. అయితే కృష్ణవేణి గారు చెప్పడం అంటే ఇది వాళ్ళకి కావాల్సిందే రాద్ధాంతం కాబట్టి రెండు కులాల మధ్య చిచ్చు పెట్టి రాష్ట్రాన్ని రావణ కష్టంగా చేయడానికే ఈ జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు ఈ రకంగా చేస్తున్నారని ఆవిడ ఆరోపిస్తున్నారు. కృష్ణవేణి గారు, జనసేన నేత వీర మహిళ ఆరోపిస్తున్నారు. మీరేమంటారో కింద కమెంట్ బాక్స్ రూపంలో కమెంట్ చేయండి. నమస్తే.